ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎం ఎవరవుతారు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏపీలో TDP కూటమి వర్సెస్ వైసీపీ అన్నదే రాజకీయంగా సాగుతుంది. రెండు వేల పద్నాలుగు నుంచి ఇదే జరుగుతుంది. ఆ వైపు ఈ వైపు ఈ వైపు మోహరింపు, పట్టు బిగింపు. ఒక ఎన్నికల్లో ఒకరు తెలిసే మరో ఎన్నికల్లో ఇంకొకరు. ఇప్పుడు అధికార TDP కూటమి చేతికి వచ్చింది. అయితే సెంటిమెంట్ చూసినా, ట్రాక్ రికార్డ్ చూసినా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆశలు వైసీపీకి ఉన్నాయి. దానికి మూలం కేంద్రాల మీదనే ఇప్పుడు కూటమి భారీ స్కెచ్ గీసి మరీ దెబ్బతీస్తుందని అంటున్నారు. కర్నూలులో తాజాగా జరిగిన కూటమి సభకు లక్షలాదిగా జనాలు తరలివచ్చారు. ప్రధాని నరేంద్ర మోడీ హాజరైన ఈ సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ ముగ్గురు హైలైట్ అయ్యారు. ఇక ఈ సభకు లక్షలాది మంది జనాలు తరలిరావడం తరలి గొప్ప విషయంగానే చూస్తున్నారు. రాయలసీమలో ఇంతటికీ భారీ సభ సాగడం, ఎటు చూసినా జనసందోహంతో నిండిపోవడం చూస్తే కూటమి ఎంత స్ట్రాంగ్ అన్నది సీమ జనాలకు ప్రత్యేకంగా చాటి చెప్పినట్లు అయ్యింది. ఇక చెప్పాలంటే కర్నూలు ఒక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తప్ప రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వైసీపీకే పట్ పట్టం కట్టింది. అది కూడా ఎలా అలా ఇలా కాదు, అత్యధిక సీట్లనే అందించింది. ఇక చూస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భారీ ఓటమి తర్వాత వైసీపీ వేగంగా పుంజుకున్న ప్రాంతాలుగా కడప, కర్నూలు అని చెబుతున్నారు. ఈ రెండు చోట్ల వైసీపీ గ్రాఫ్ పెరిగితే సులువుగా ఇరవై నాలుగు సీ సీట్లలో అత్యధిక స్థానాలు దక్కుతాయి. వైసీపీ కూడా అదే స్ట్రాటజీతో ముందుకు అడుగులు వేస్తుంది. అదేవిధంగా వైసీపీ యాక్షన్ ప్లాన్ కూడా ఉంది. కానీ కూటమి కర్నూలులో భారీ సభకు పెట్టడం ద్వారా వైసీపీ గ్రాఫ్కి చెక్ చెప్పేందుకు ప్రయత్నించిందని అంటున్నారు. ఇక సీమ ప్రాంతం చూస్తే ఒకనాడు కాంగ్రెస్కు, ఆ తర్వాత వైసీపీతోనే ఎక్కువగా ప్రయాణించారు. TDP కి ఎన్టీఆర్ సీఎంగా ఉన్న సమయంలో సీఎంలో ఆ పార్టీ ప్రభంజనం ఎక్కువగా కనిపించింది. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనే దశ తిరిగింది. టోటల్గా సీమ జిల్లాకు TDP కూటమి ఊడ్చిపారేసింది. అంటే చాలా కాలం తర్వాత సీమ జనాలు తమ రాజకీయ భావజాలాన్ని దాటి వెలుగులకు చూడ చూడగలిగారు అని అంటున్నారు. అంతేకాదు, తాము దశాబ్దాలుగా అభిమానించే కాంగ్రెస్ ఫిలాసఫీకి వ్యతిరేకంగా తొలిసారి బయటపడి కూటమికి బిగ్ సపోర్ట్ నిలిచారు. దాంతోనే ఏమాత్రం గుర్తింపు లేని చోట బీజేపీ కూడా సీటు గెలుచుకోగలిగింది. ఇక జనసేన అభ్యర్థులు గెలిచారు. TDP విజయానికి అంతే అయితే పట్టు పట్ట పట్టపగలు లేకుండా పోయాయి పట్ట పగ్గాలు లేకుండా పోయాయి. సీమలో ఒక భావన అయితే ఉంది, తమ దశాబ్దాలుగా అభివృద్ధి చెందకపోతున్నామని. దానికి కారణం వారు ఒక పొలిటికల్ ఫిలాసఫీకి గట్టిగా కట్టుబడిపోవడమే అని అంటున్నారు. అంతేకాకుండా తాము నెత్తికెక్కించుకున్న పార్టీ కూడా పెద్దగా ఉద్ధరించలేదన్న స్పృహకు వారు రావడమే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కనిపించింది. ఇలా అది వచ్చిన అవకాశంగా కూటమి బంపర్ విక్టరీ కొట్టింది. దీనికి శాశ్వతం చెప్పేందుకు కూటమి పెద్దలు సర్వశక్తులా ఒడ్డుతున్నారు. అంతేకాదు చేతిలో ఉన్న అధికారాన్ని రాయలసీమను రాతల సీమగా చేస్తామని చెబుతున్నారు.